Pawan Kalyan పిఠాపురానికి ఇప్పటి వరకు ఏ సర్వీస్ చేస్తున్నారు?
సర్వీస్ చూడన్న, మంచి చేయాలనుకునే వాడికి స్వాగతిస్తారు ప్రజలు. గతం చేయాల్సిన అవసరం లేదు. సో ఆ రకంగా చూసుకుంటే మీరు చాలా మంది నాయకులు ఉన్నారు. సో వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళు చూడండి, jagan రాజకీయాలు ఎట్లా వచ్చాడన్నా, సో అతను ముందు నుంచి ప్రిపేర్ అయ్యి వచ్చాడా? లేదు కదా. సో తనకు నమ్మకం ఇచ్చాడు ప్రజలకు, నేను చేస్తాను నమ్మకం ఇచ్చాడు, చేశాడు.
అంటే jagan jagan మోహన్ రెడ్డితో కంపారిజన్ చేసుకునేటప్పుడు jagan మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న ప్రజలలో ఉన్నాడు, ఆ అధికారంలో ఉన్న ప్రజలలో.
సో
Pawan Kalyan ఒక ఆరు నెలలు సినిమాలు చేసుకొని ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక ఆరు నెలలకు ఒకసారి AP కి రావడం, ఆయన నివాసం కూడా హైదరాబాద్ లో ఉండడం, ఆ ఇలాంటివి చూసిన తర్వాత AP ప్రజలు ఆయనకు ఓటేస్తారని అనుకుంటున్నారు.
చూడన్నా, ఇప్పుడు jagan jagan మాట్లాడతారు. jagan ఏంది ప్రజల్లో సర్వే లేదు, తనకంటే ఒక బిజినెస్ ఉంది. మీరు Pawan Kalyan ప్రతిసారి సినిమా గురించి ఎందుకు మాట్లాడతారంటే, సినిమాకి Pawan Kalyan ఏం బిజినెస్ లేవన్నా, లైక్ ఇండస్ట్రియల్స్ లేవు. తనకు ఉన్నది ఒకటే ఒకటి సినిమా. తన నమ్ముకునేది ఒకటి సినిమా కాబట్టి ఆటోమేటిక్ గా సినిమా గురించి చేసుకుంటూ అదే అదే విధంగా ప్రజలకు దగ్గరలో ఉన్నాడు తప్ప గానీ తను ఏదో సినిమాలు చేస్తున్నంత మాత్రాన jagan తో పోలి అంత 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 లేదు. మీరు చెప్పండి ఒక విషయం చెప్తాను, jagan లాగా పవన్ Pawan Kalyan వాళ్ళ డాడీ సీఎం కాదు, జస్ట్ ఒక కానిస్టేబుల్ తను. సో Pawan Kalyan వాళ్ళ డాడీ కానిస్టేబుల్.
అంటే చిరంజీవి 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 ఓకే,
jagan కి వినండి బ్రదర్, మీరు ycp కార్యకర్తన్నా మాకు క్లియర్ గా అర్థమైంది, మాకు తెలిసిపోయింది.
అంటే క్వశ్చన్ అడిగితే ycp కార్యకర్త, జనరల్ క్వశ్చన్ అడిగితే ycp కార్యకర్త.
మీరు అదే అర్థం చెప్పండి కదా, మీరు చెప్పండి కదా. సో Pawan Kalyan కి ఏమి వాళ్ళ వాళ్ళ డాడీ సీఎం కాదు, సో వాళ్ళ ఫ్యామిలీ రాజకీయం నుంచి వచ్చిన వాళ్ళు కాదు.
ఓకే,
Pawan Kalyan వాళ్ళ సో Pawan Kalyan ఒక మంచితనం చేయాలని గెలుస్తారా క్వశ్చన్ ఏంది బ్రో, అది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది.
అంటే టూ థౌజండ్
ఆల్రెడీ Pawan Kalyan విన్ కాబోతున్నారు. పిఠాపురం ప్రజలకు చిన్న విజ్ఞప్తి, పిఠాపురం సింహం దిగింది. ఆ సింహానికి చాలా ప్రేమ ఎక్కువ, చాలా దయ ఎక్కువ. అదే సేమ్ టైం సింహానికి పొగరు కూడా ఎక్కువ, కోపం ఎక్కువ. నిజంగా నాకైతే నేను చెప్తా, ఆ సింహం పేరే కొణిదెల Pawan Kalyan. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ కొణిదెల Pawan Kalyan పిఠాపురంలో హండ్రెడ్ పర్సెంట్ అతిపెద్ద మెజార్టీతో గెలబోతుంది. ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ అన్నింటిలో కూడా ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద మెజార్టీ, ఈవెన్ jagan కూడా అంత మెజార్టీ రాకపోవచ్చు, అతిపెద్ద మెజార్టీ హండ్రెడ్ పర్సెంట్ Pawan Kalyan గెలబోతుందని నేను అనుకుంటున్నాను.
ఎందుకు పిఠాపురం ప్రజలు Pawan Kalyan కు ఓటేయాలంటే ఏం సమాధానం చెప్పండి?
ఒక విషయం మేడం, మీరు అన్న, పిఠాపూర్లో ఇప్పటివరకు ఎవరైతే ఆ మేడం ఉందో తను ఇంతకుముందు చాలా గెలిచింది, కానీ ప్రజలకు తను చెప్పిన మాటలు నెరవేర్చలేకపోయింది. అక్కడ చాలా మైనస్ అయింది. అట్ the same time అక్కడ కూటమి ఉండడం వల్ల, ప్రత్యర్థులు లేకపోవడం వల్ల ఆ ఓట్లు మన TDP ఓట్లు కానీ, at the same time B J P ఓట్లు కానీ అవన్నీ మన janasena కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. మీరు చూడండి అన్న, ఓపెన్ చెప్పాలంటే మీరు ఓపెన్ సినిమా డైరెక్ట్ మీకు ఐడియా ఉంటాడు బుచ్చిబాబు. తనకు మాట తన తన సొంత ఊరు పిఠాపురం. పిఠాపురంలో రెండు ఫేమస్, ఒకటి టెంపుల్ చాలా ఫేమస్ ఉంది, Pawan Kalyan ఫ్యాన్స్ చాలా ఫేమస్. మీరు చూడండి, ఇప్పటివరకు మీరు సర్వే చేసుకోండి, పిఠాపురంలో అతి అతిపెద్ద ఫ్యాన్స్ అంటే అతిపెద్ద
అంటే రాజకీయాలు అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ అనుకుంటున్నారా మీరు?
తప్పేముంది అన్న, ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు ఓటు ఓటేస్తారన్న గ్యారంటీ ఉంది కదా.